Jagtial Congress D C C అధ్యక్ష నియామకంపై సంఘటన్ సృజన్ అభియాన్ సమావేశం. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజ్ ఆదేశాల మేరకు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ సూచనల ప్రకారం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ DCC అధ్యక్ష నియామక ప్రక్రియలో భాగంగా శుక్రవారం రోజున జిల్లా కేంద్రంలో సంఘటన్ సృజన్ అభియాన్ పేరుతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొని పార్టీ బలోపేతానికి అవసరమైన సూచనలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల ప్రకారం ప్రతి కార్యకర్త గుర్తింపు దక్కేలా సమిష్టిగా పార్టీని మరింత బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణ దిశగా పార్టీ హైకమాండ్ తీసుకున్న చర్యలకు తాము కట్టుబడి పనిచేస్తామని అన్నారు. కార్యక్రమంలో ఏఐసీసీ పరిశీలకులు జై కుమార్, పిసిసి పరిశీలకులు ఫఖరుద్దీన్ రాయ్, కేతూరి వెంకటేష్, బాసి తదితరులు పాల్గొని DCC అధ్యక్ష నియామక ప్రక్రియపై స్థానిక నాయకులతో చర్చలు జరిపారు. కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి, కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండలాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ ప్రతినిధులు, యువజన, మహిళా, రైతు, మైనారిటీ విభాగాల నేతలు పాల్గొన్నారు.
Jagtial జిల్లాకు సంబంధించి అఖిల భారత కాంగ్రెస్ మన జిల్లాకు అబ్జర్వర్గా నియామకం చేయబడినటువంటి ఒక మాజీ పార్లమెంట్ సభ్యులు షేక్ కుమార్ గారు, వారితో పాటు ఈ అభిప్రాయ సేకరణకు ప్రదేశ్ కాంగ్రెస్ వైపు నుండి సమన్వయం చేస్తున్నటువంటి మిత్రులు ఫక్రుద్దీన్ గారు, వెంకటేష్ గారు, అవేష్ గారు, రాజేష్ గారు, మా మిత్రులు కోరుట్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మిత్రులు జువ్వాడి నరసింహరావు గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Jagtial కొత్త మోహన్ గారు, ముఖ్యంగా జగిత్యాల జిల్లా నలుమూల నుండి వచ్చేసినటువంటి వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ఆహ్వానం, నమస్కారాలు తెలియజేస్తూ, ఇలా అఖిల భారత కాంగ్రెస్ ఒక నూతన ప్రక్రియ, ఇలా అధ్యక్షుల ఎంపిక అనేది ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ కార్యకర్త అభిప్రాయం మేరకు చేయడం జరుగుతుంది అనేటువంటి ఒక భావనతో ఏదైతున్నదో, కేవలం పైనుండి కిందికి దిగుమతి కాకుండా క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణ చేసి మరి అధ్యక్షులు ఎంపిక చేసే ఒక ప్రక్రియ చేపట్టడం విధంగా అభినందనీయంగా నేను పేర్కొంటున్నా. కార్యకర్తలకు ఏ విధంగా గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది, వారి మనోభావాలను ఏ విధంగా గౌరవించడం జరుగుతుంది అనే ఒక భావన వారు వ్యక్తం చేస్తారు. ఎలాగైనా కాంగ్రెస్ పార్టీ మన హక్కుగా భావించాలి, కాంగ్రెస్ పార్టీ మన హక్కుగా భావించాలి చెప్పంటున్నాను నేను. ఎవడో నడవంతులో కూడా వచ్చి ఎగిరేసపోతా అని చెప్పంటే తూ తూ లేదు చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఎవడో నడవంతరంలో చేయలేకపోతా చెప్పంటే చూస్తూ ఊరుక లేదా చెప్పని హెచ్చరిస్తున్నా నేను. దశాబ్ద కాలం పోరాటం ఫలితం ఏదైతుందో ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పంటున్నా. దీనిపై ప్రధానమైన మొదటి హక్కు ప్రాధాన్యత దశాబ్ద కాల పోరాటం చేసిన కాంగ్రెస్ కార్యకర్త ఉంటుందని చెప్పని నేను పేర్కొంటూ సమయం తీసుకోకుండా మరి పెద్ద జయకుమార్ గారు నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ పార్టీ పటిష్టతకు దశాబ్దాల కాలం ఎవరైతే పార్టీకి అండగా నిలిచి కృషి చేసి ఇలా పార్టీ గౌరవం నిలబెట్టడానికి మరి తోడు ఇవ్వడం జరిగిందో వారికి గుర్తింపు ఇవ్వాలని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు, ఈరోజు ప్రత్యేకంగా Jagityal జిల్లాకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైతే బాగుంటారనేది నేరుగా కార్యకర్తలకు దగ్గరికి వచ్చి ఏఐసిసి పక్షాన పరిశీలకులుగా, అబ్జర్వర్గా వచ్చినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు జయకుమార్ గారు, అదేవిధంగా బాషిద్ గారు, ఫక్రుద్దీన్ గారు, చాలామంది ఏఐసిసి పరిశీలకులకు మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కోఆర్డినేషన్ కోసం వచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను స్వాగతం పలుకుతూ, దయచేసి మా మిత్రులందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గ్రామాల్లో ఒకట బూత్ నుంచి మొదలు పెట్టుకుంటే గ్రామం, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా పరంగా ఆ యొక్క కార్యకర్తల బూత్ స్థాయి కార్యకర్తల యొక్క అభిప్రాయం ప్రకారం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనేది ఎక్కడ కూడా అందరికీ కాంగ్రెస్ పార్టీ హక్కు ఉండే విధంగా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో పదవుల విషయంలో అవకాశం వచ్చే విధంగా ఈరోజు గొప్పగా నేరుగా పరిశీలకులే ఎవరు జిల్లా కాంగ్రెస్ Jagityal జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కావాలనుకున్న వారు నేరుగా వారి బయట వారి యొక్క ఫార్మేట్ ప్రకారం వారికి ఇవ్వాలని చెప్పి జయకుమార్ గారు కానీ బాసిత్ గారు కానీ ప్రత్యేకంగా రూమ్లో కూర్చుంటారు. మొదలు కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులు, తర్వాత పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసన మండలి మాజీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ధర్మపురి సంబంధించినటువంటి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనం చేస్తున్నాం. దయచేసి ఇది చాలా క్లియర్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ ఏఐసిసి ఆదేశాలు ముప్పై మూడు జిల్లాలో ఇదే విధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి ఈ ప్రక్రియ మొదలుపెట్టింది. మనం జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా మనం సహకరించాలి. ఏ విషయం ఉన్నా కూడా నేరుగా వన్ టు వన్ వారికి చెప్ప చెప్పేటువంటి అవకాశం మీకు ఇస్తారు. మీరు చెప్పేటువంటి టైం కూడా వారికి ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఒక సొంత కుటుంబంలాగా ఒక నాయకుని ఎన్నుకునే విషయంలో కూడా ఎవరు అడిగినా అడగవచ్చు, కానీ అడిగేది అందేది ఒకరికే అందుతుంది. అది క్లియర్గా ఏఐసి సంబంధించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఈరోజు దరఖాస్తు పెట్టుకున్నటువంటి కాగితాలు అందరి మీద పూర్తిగా వారు వ్యక్తిగతంగా సమాచారం తీసుకుంటారు. మీరు ఎన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినారు, పార్టీకి ఏ విధంగా ఉపయోగపడతారనే ఒక ఆలోచనతోనే తప్ప ఇలా ఎవరికి కూడా ఒత్తిడి ఉండదనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటున్నా. ఈరోజు మేము కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అయినప్పుడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా మేము ఇక్కడికే పరిమితం. ఆ రూములో జయకుమార్ గారు కానీ బాషిద్ గారు కానీ వారి నేరుగా వారి కాగితం ఇచ్చి వారి అభిప్రాయం చెప్పి వచ్చే బాధ్యత తప్ప దాంట్లో మా ప్రమేయం ఏది ఉండదు. ఎందుకంటే మనం అందరం పది సంవత్సరాలకెళ్ళి టీఆర్ఎస్ పార్టీ ఎదిరించి, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని, ఎన్నో అవమానాలు ఎదుర్కొని, కేసుల పాలై ఇబ్బందులు ఎదుర్కొని మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క అధ్యక్షుడిగా వారి నేతృత్వంలో కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ సోనియా గాంధీ గారు, వీరి నేతృత్వంలో ఇన్ఛార్జ్ శ్రీగా మీనాక్షి మేడం గారు, మా జయకుమార్ ఎంపీ గారు, మీ అందరి మనవి చేసే ఏంటంటే మనం అందరం కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నియమం ఆదేశం ప్రకారం మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ.
Jagtial to perform my given task. In uh, Jaipur meeting of the All India Congress Committee, sorry, Udaipur meeting of the All India Congress Committee, a decision was taken to strengthen the Congress Party with all the techniques available. In that conference, we felt that Congress Party to take on the casteist and fascist forces which is dividing the people on religious lines and caste lines, being a secular party, it should strengthen itself. Number two decision, there should be a yatra march by foot, Padayatra.
Across the country, starting from Kanyakumari to Kashmir and then from Manipur to Gujarat. Our beloved leader, the opposition leader of the country in the parliament, Mister Rahul Gandhi, has taken the march. Successfully he has completed his march, and you all know that it had gone into the records of Guinness Books. One of the world records it was. Now, as the second part of it, we are taking quick steps to strengthen the organization. We thought it should start from the district level, Rajasthan. It is happening in all other districts, all other states. In every state this exercise is going on, and we will do it. The area I am covering is, I have covered already Manthani, Peddapalli Assembly, Ramagundam Assembly, and now I am taking on Dharmapuri Assembly, then Jagtial Assembly, then Korutla Assembly, then Vemulawada Assembly, then Choppadandi Assembly. The total number of booths in this assembly is two thousand one hundred booths. All these eight constituencies provide two thousand one hundred booths. The total number of voters in these eight constituencies is twelve lakhs fifty-five thousand. This is the volume of work I am engaged in. By tomorrow I will be finishing my one-to-one interaction with the people. Then I will go to Hyderabad, and Hyderabad I will meet the senior leaders in the Congress party, including the our Telangana D C C president. And then I will finalize. This is my program. If the media and press wants to ask any questions, I will be more willing to answer the questions to the best of my ability. Thank you.
అంటే ఎవరు అనేది అభిప్రాయం అడుగుతున్నారు, అది అడుగుతలే కేవలం.
Krishna.
Battu Bharati, Battu Bharati, Battu B A T T U Bharati. Sixteenth ward incharge. Sixteenth
Metpally town sixteenth ward incharge.
Metpally, Metpally.
Metpally.
Ruhina Begum.
Metpally.
Yeah, uh, kindly.